బీజేపీలో హాట్ సీట్ గా మారింది మల్కాజ్గిరి సెగ్మెంట్. లోక్సభ టికెట్ తనకే అని ఈటెల ప్రచారం చేసుకుంటున్నారు. తానే అభ్యర్థినని బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తో సంకేతాలు ఇస్తున్నారు. ఈటెల తీరుపై టికెట్ ఆశిస్తున్న ఇతర నేతలు ఆగ్రహిస్తున్నారు. కాసేపట్లో వీరేందర్ గౌడ్, సురేష్ రెడ్డి, శ్రీశైలం గౌడ్, హరీష్ రెడ్డి భేటీ అవుతున్నారు. నాన్ లోకల్ ఈటెలకు టికెట్ ఇవ్వద్దని ఈ నేతలందరూ కూడా వాదిస్తున్నారు. స్థానికులకు టికెట్ కోసం తామంతా కలిసి పోరాడాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే టికెట్ రేసులో ఆరుగురికి పైగా నేతలున్నారు. మల్కా కొమురయ్య, ఈటెల, పన్నాల హరీష్ రెడ్డి సహా మిగిలిన నేతలంతా పోటాపోటీగా ఫ్లెక్సీలతో ప్రచార హోరు పెంచారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. విద్యాసాగర్, ఈటలేమో చాలా ధీమాగా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి మిగిలిన నేతలు వాదన ఏంటి?
ఎస్, నిన్ననే లోక్సభ సీట్ల సంబంధించి బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే తనకే సీటు ఖరారైందంటూ మల్కాజిగిరి సీటు ఈటల ప్రచారం చేసుకుంటున్న నేపథ్యంలో మల్కాజిగిరి స్థానిక నేతలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా ఈ అసంతృప్త నేతలంతా కూడా ఒక్కతాటిపైకి వచ్చి ఒకవేళ నాన్ లోకల్కి కనుక టికెట్ ఇస్తే సహకరించకూడదన్నటువంటి తీర్మానాన్ని కూడా మరి కాసేపట్లోనే కార్యకర్తలు అనుచరులతోటి సమావేశం అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే మల్కాజిగిరి లోక్సభ సీటు తనకే వస్తుందంటూ ఈటల ఇటీవలే బ్రేక్ఫాస్ట్ మీటింగ్తో కార్యకర్తలు అనుచరులందరినీ కూడా షామీర్పేటలోని తన నివాసానికి పిలిచి కలిశారు. అక్కడ దాని నేపథ్యంలో అప్పటికే ఇక్కడ మల్కాజిగిరి సీటు ఆశిస్తున్న వారిలో మురళీధర్రావు కావచ్చు, అదేవిధంగా వీరేంద్ర గౌడ్, పన్నాల హరీష్ రెడ్డి, దాంతోపాటు మల్కా కొమరయ్య, వీరంతా కూడా ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా టికెట్లు అనౌన్స్మెంట్ కాకముందుకే తనకే వస్తుందంటూ ఎలా ప్రచారం చేసుకుంటారు, స్థానికంగా తాము పార్టీని నమ్ముకొని ఎంతో కష్టపడుతున్నాము, ఇలాంటి వారందరికీ కూడా నిరాశ మిగిలిస్తే ఎలా అన్నటువంటి అసంతృప్తిని అయితే అధిష్టానం ముందు కూడా వెలబుచ్చారు. ఇప్పటికే ఇందులో పలువురు నేతలు వీరేంద్ర గౌడ్ లాంటి వాళ్ళంతా కూడా ఢిల్లీలో ఉండి అక్కడ అధిష్టాన పెద్దల్ని కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తమకు స్థానికంగా ఉన్న నేతలకే టికెట్ కేటాయించాలంటూ కూడా వారు విన్నపాలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇటీవలే కూన శ్రీశైలం గౌడ్ కూడా తన అనుచరులతో భేటీ అయ్యారు. స్థానికంగా పార్టీ కోసం కష్టపడిన తమను కాదని నాన్ లోకల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీ సీటు ఎలా ఇస్తారన్నది వారందరూ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాని తర్వాత నిన్న రాత్రి కూడా ఈ అసంతృప్త నేతలు ఎవరైతే ఉన్నారో కూన శ్రీశైల గౌడ్, వీరేంద్ర గౌడ్, పన్నాల, అదేవిధంగా చాడా సురేష్ రెడ్డి, వీళ్ళంతా కూడా వాళ్ళ అనుచరులు కార్యకర్తలందరితో కూడా ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ ఒకవేళ బీజేపీ నిజంగానే టికెట్ని కనుక ఈటలకే కన్ఫామ్ చేస్తే మాత్రం డెఫినెట్గా లోకల్గా ఉన్న వాళ్ళకి ఇవ్వనందుకు సహకరించకూడదన్నటువంటి ఏకాభిప్రాయానికి వచ్చినట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఈటల వ్యవహారంలో ఏదైతే బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగక ముందుకే అధిష్టానం నుంచి తనకే సీటు ఖరారైందన్నటువంటి సంకేతాలు ఇచ్చి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఈ నేతలంతా కూడా ఒక్కతాటిపైకి వచ్చి మరి కాసేపట్లోనే అనుచరులు కార్యకర్తలతో భేటీ అయ్యి ఏం చర్చించబోతున్నారు, ఈ Malkajgiri మంటలు బీజేపీలో కొనసాగుతాయా లేకపోతే వీటన్నిటికీ అధిష్టానం చెక్ పడుతుందన్న మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
Okay, right Vidyasagar, thank you.